హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో పెసరపప్పు పాలకూర ఎలా చేయాలో చూద్దాము. దానికోసం పాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని కాస్త వేగిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి, కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని బాగా వేగనివ్వాలి. గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుంటున్నాను. ఒక 50% వరకు కుక్ అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే 2 కట్టలు పాలకూరని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. పాలకూర కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన పెసరపప్పు పాలకూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.